రైట్, మరొక breaking news చూస్తున్నాం. నేడు వరంగల్ బంద్ కు కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు జాక్ పిలుపునిచ్చింది. పిహెచ్డి అడ్మిషన్లలో అక్రమాలపై విచారణ, విద్యార్థులను గాయపరిచిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్స్తో బంద్కి పిలుపునిచ్చారు. కేయూలో ఆంధ్ర రిజిస్ట్రార్ను తొలగించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. నేడు వరంగల్ బంద్ కు కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల జాక్ పిలుపునిచ్చింది. పిహెచ్డి అడ్మిషన్లలో అక్రమాలపై విచారణ, విద్యార్థులను గాయపరిచిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్స్తో బంద్కు పిలుపునిచ్చారు. కేయూలో ఆంధ్ర రిజిస్ట్రార్ను తొలగించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
సోనియా, వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో ఉద్యమం ఊపందుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు పీజీ అడ్మిషన్లలో అవకతవకలు పిహెచ్డి అడ్మిషన్లలో అవకతవకలు జరగడంతో పాటు హాస్టళ్లను మూసివేసి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ రోజు బంద్కు పిలుపునిచ్చారు. విద్యార్థులు పిలుపునిచ్చిన విద్యార్థి జేఏసీ ఇచ్చినటువంటి బంద్కు అన్ని ప్రతిపక్షాల నుంచి సపోర్ట్ లభించింది. పూర్తి స్థాయిలో ఆ సపోర్ట్ అందుకున్నటువంటి విద్యార్థుల పిలుపు మేరకు కొన్ని వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చాయి. పాఠశాల వాహనాలను విద్యార్థులు కూడా అడ్డుకున్నారు. మొత్తానికి విద్యార్థులు ఇచ్చినటువంటి బంద్ పిలుపు మేరకు బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. యూనివర్సిటీలో పేరుకుపోయినటువంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు వీసీ పైన చర్యలు తీసుకోవాలి, వీసీ పాలన పైన విచారణ జరపాలి, పిహెచ్డి అడ్మిషన్ లో జరిగినటువంటి అవకతవకల పైన కూడా విచారణ చేపట్టాలి, పిహెచ్డి అవకతవకల్లో జరిగినటువంటి అవకతవకల పైన నిరసన వ్యక్తం చేసినటువంటి విద్యార్థులను గాయపరిచినటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలంటూ ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి విద్యార్థులు ఈరోజు బంద్కు పిలుపునిచ్చారు. నిన్న ప్రతిపక్ష నాయకులు కూడా సపోర్ట్ తెలిసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి విద్యార్థులు ఇచ్చేటువంటి బంద్ పిలుపు మేరకు బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. Sonia.
Right, thank you Satish.